అందరికీ నమస్కారం. కెరియర్ కంపాస్ ప్రయాణంలో మరో అడుగు ముందుకేద్దాం. మరి ఈరోజు మనం దేని గురించి మాట్లాడుకోబోతున్నాం? మన భవిష్యత్తును మనమే నిర్మించుకోవడానికి, దానికి కావాల్సిన కెరియర్లను అన్వేషించడానికి మనకు అందుబాటులో ఉన్న కొన్ని అద్భుతమైన టూల్స్ గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ముందుకు వెళ్లే ముందు ఒక్కసారి వెనక్కి చూద్దాం. పోయినసారి మనం చేసిన హాలన్ కోడ్ యాక్టివిటీ గుర్తుంది కదా? ఆ యాక్టివిటీ చేశాక ఎలా అనిపించింది? మన గురించి మనకే తెలియని కొన్ని కొత్త విషయాలు తెలిసాయి కదూ? ఒక్క క్షణం దాని గురించి ఆలోచించండి. సరే, మొదటి అడుగు స్వీయ అన్వేషణ. అంటే బయట ప్రపంచంలో ఏమేం కెరీర్లున్నాయో తెలుసుకునే ముందు మన గురించి మనం తెలుసుకోవాలి. అదే అన్నింటికన్నా ముఖ్యమైన మొదటి అడుగు. అసలు ఈ స్వీయ అన్వేషణ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే మనల్ని మనం అర్థం చేసుకోవడమన్నమాట. మన ఇష్టాలేంటి, మన బలాలేంటి, మన స్వభావం ఎలాంటిది అని తెలుసుకోవడం. ఇది ఒక బిల్డింగ్కి పునాది లాంటిది. పునాది ఎంత గట్టిగా ఉంటే బిల్డింగ్ అంత బలంగా ఉంటుంది. అలాగే మన గురించి మనకు ఎంత బాగా తెలిస్తే మన భవిష్యత్తు గురించి అంత మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతాం. సరే, మన గురించి మనం తెలుసుకున్నాం. మరి ఇప్పుడు ఈ అన్వేషణ ప్రయాణంలో మనకు సహాయపడే వనరులేంటో చూద్దాం. India Literacy Project అంటే ILP ప్రత్యేకంగా మనలాంటి విద్యార్థుల కోసమే కొన్ని అద్భుతమైన టూల్స్ అంటే వనరులను తయారు చేసింది. ఇదిగోండి, ఇదే మన కెరియర్ టూల్కిట్. ఇందులో ఏమేమున్నాయో చూడండి. కెరియర్ చార్ట్, కెరియర్ హ్యాండ్బుక్, స్వీయ ఆవిష్కరణ వర్క్బుక్ ఇలా చాలా ఉన్నాయి. అంతేకాదు, student tracking mobile app, ILP website, ఇంకా వాట్సాప్ చాట్బాట్ కూడా. ఈ టూల్స్ అన్నీ కూడా మన ఇష్టాలకు తగ్గ వృత్తుల గురించి సమాచారం తెలుసుకోవటంలో మనకు చాలా హెల్ప్ చేస్తాయన్నమాట. సరే, ఈ టూల్స్తో మనకు ఎలాంటి సమాచారం దొరుకుతుంది అని అనుకుంటున్నారా? చూడండి, అసలు ఏ ఏ కెరియర్ ఆప్షన్స్ ఉన్నాయి, వాటికి ఏం చదవాలి, ఆ కోర్సులకు ఎంత టైం పడుతుంది, ఎంత ఖర్చవుతుంది, ఏ ఏ కాలేజీలున్నాయి, చదివాక భవిష్యత్తులో జాబ్ అవకాశాలు ఎలా ఉంటాయి, ఇలా ఒక కెరియర్కి సంబంధించిన పూర్తి సమాచారం మనకు చాలా సింపుల్గా, ఈజీగా అర్థమయ్యేలా దొరుకుతుంది. ఓకే, మన దగ్గర ఇన్ని టూల్స్ ఉన్నాయని తెలిసింది, చాలా బాగుంది. కానీ అసలు పాయింట్ ఏంటంటే వీటిని ఎలా వాడాలి, మనకు కావాల్సిన సమాధానాలు ఎలా తెలుసుకోవాలి, దాని గురించే ఇప్పుడు చూద్దాం.
ఒక్కసారి ఆలోచించండి, మనలో ఎవరికైనా ఏదైనా ఒక కెరియర్ మీద ఇంట్రెస్ట్ వస్తే దాని గురించి తెలుసుకోవడానికి ఏం చేస్తారు? బహుశా గూగుల్లో సెర్చ్ చేస్తారు, లేదా టీచర్స్ని అడుగుతారు కదా? అదే మనం సాధారణంగా చేసేది.
ఉదాహరణకి ఒకరికి ఫారెస్ట్ ఆఫీసర్ అవ్వాలని ఉంది అనుకుందాం. ఏం చదవాలి అనే ప్రశ్న వస్తుంది. లేదా డాక్టర్ అవ్వాలంటే దారేంటి? ఇలాంటి నిర్దిష్టమైన ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవడానికి మన కెరియర్ చార్ట్ ఒక సూపర్ స్టార్టింగ్ పాయింట్ అన్నమాట.
ఈ చార్టు మన చదువు ప్రయాణాన్ని ఒక మ్యాప్లా చూపిస్తుంది. చూడండి, 10వ తరగతి తర్వాత పీయూసీ లేదా డిప్లొమా, ఐటీఐ లాంటివి. ఆ తర్వాత డిగ్రీ, పీజీ, పీహెచ్డీ ఇలా అన్నీ స్టెప్ బై స్టెప్ ఉంటాయి. ఈ చార్ట్లో ఒకటి రెండు కాదు, ఏకంగా 150కి పైగా కోర్సులకు సంబంధించిన దారులు స్పష్టంగా ఉంటాయి. అకడమిక్, ప్రొఫెషనల్, పారామెడికల్, చివరికి సొంతంగా ఏదైనా చేసుకోవాలనుకున్నా కూడా దారులు చూపిస్తుంది. భలే ఉంది కదా!
అయితే మన దగ్గర రెండు రకాల వనరులున్నాయి. ఒకటి భౌతిక వనరులు, అంటే మన చేతితో పట్టుకుని చూడగలిగేవి, కెరియర్ చార్ట్, హ్యాండ్బుక్ లాంటివి. ఇవి స్కూల్లో అందరితో కలిసి చర్చించుకోవడానికి చాలా బాగుంటాయి. టీచర్స్ కూడా మనకు గైడ్ చేస్తారు. రెండోది డిజిటల్ వనరులు, అంటే వెబ్సైట్, చాట్బాట్. వీటికి కావలసిందల్లా ఇంటర్నెట్. ఎప్పుడైనా ఎక్కడ్నుంచైనా మనకు మనమే సొంతంగా సమాచారం వెతుక్కోవచ్చు. రెండింటికీ వాటి వాటి ప్రత్యేకతలున్నాయి.
ఇంటర్నెట్ వాడేవాళ్ల కోసం csm.ilpnet.org అనే ఐఎల్పి వెబ్సైట్ ఉంది. ఇది చాలా పవర్ఫుల్ టూల్. ఇక్కడ వివిధ కెరియర్ల గురించి చాలా వివరంగా సమాచారం ఉంటుంది. అంతేకాదు, ఆయా రంగాల్లో సక్సెస్ అయిన వాళ్ల కథలు, ఇంకా ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవచ్చు. ఇంకా ఇంకా సింపుల్ దారి కావాలంటే మనందరం వాడే వాట్సాప్లోనే ఒక సొల్యూషన్ ఉంది. అదే ఐఎల్పి వాట్సాప్ చాట్బాట్. నంబర్ కూడా చూడండి, 9384880336. ఇది మన ఫోన్లోనే మన పర్సనల్ కెరియర్ గైడ్ ఉన్నట్టన్మాట. మన ప్రశ్నలకు వెంటనే సమాధానాలిచ్చేస్తుంది.
మరి దీన్ని ఎలా వాడాలి? చాలా సింపుల్. ముందుగా ఈ 9384880336 నంబర్ని ఫోన్లో సేవ్ చేసుకోవాలి. తర్వాత వాట్సాప్ ఓపెన్ చేసి ఆ నంబర్కి హాయ్ అని పంపాలి. అంతే. ఆ తర్వాత మన ప్రశ్నలను తెలుగులోనే అడగొచ్చు. కోర్సుల గురించి, కాలేజీల గురించి, కెరీర్ల గురించి, చివరికి స్కాలర్షిప్ల గురించి కూడా అడిగి తెలుసుకోవచ్చు.
భవిష్యత్తు వైపు ఒక నమ్మకమైన నడక. ఈ వనరులను వాడటం వల్ల మనకు కెరియర్ల గురించి సమాచారం మాత్రమే దొరకదు. అంతకుమించి మనలో కొన్ని ముఖ్యమైన లైఫ్ స్కిల్స్ కూడా డెవలప్ అవుతాయి. అంటే స్వంతంగా రీసెర్చ్ చేయడం, మనకు మనమే ఆలోచించుకోవడం లాంటివి.
దీనివల్ల వచ్చే అసలు ప్రయోజనాలేంటో చూద్దాం. మనకు మనమే సొంతంగా సమాచారం వెతుక్కోవడం అలవాటవుతుంది. మన భవిష్యత్తు పట్ల మనకే ఒక బాధ్యత వస్తుంది. మనమీద మనకు నమ్మకం, అంటే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా క్లాస్రూమ్ బయట కూడా ఎంత నేర్చుకోవచ్చో మనకు అర్థమవుతుంది. ఫైనల్గా మన కాళ్ల మీద మనం నిలబడేలా, మన నిర్ణయాలు మనమే తీసుకునేలా తయారవుతాం.
సరే, ఇదంతా విన్నాక మనసులో కొన్ని ప్రశ్నలు రావడం సహజం. వాటిలో కొన్ని ముఖ్యమైన ప్రశ్నలకు ఇక్కడే సమాధానాలు చూద్దాం. మొదటిది, నా కెరీర్ని ఇప్పుడే ఫిక్స్ చేసేసుకోవాలా? అస్సలు అవసరం లేదు. ఈ వనరులన్నీ కేవలం అన్వేషణ కోసమే, అంటే ఎక్స్ప్లోర్ చేయడానికే. రెండో ప్రశ్న, వీటిని ఇంట్లో వాడచ్చా? తప్పకుండా. వెబ్సైట్, చాట్బాట్ ఎప్పుడూ 24/7 అందుబాటులో ఉంటాయి. మరి నాకేదైనా అర్థం కాకపోతే? ఏం పర్వాలేదు, వెంటనే టీచర్ని, ఫ్రెండ్స్ని లేదా ఇంట్లో వాళ్ళని అడిగి తెలుసుకోవచ్చు. మొహమాట పడొద్దు.
ఒక మంచి మాట ఉంది, సరైన సమాచారముంటే సరైన నిర్ణయం తీసుకోగలం. ఇది చాలా నిజం. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం కూడా ఇదే. మన చేతిలో కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటేనే మన భవిష్యత్తుకు సంబంధించి మనం సరైన దారిని ఎంచుకోగలం.
సో ఇంకెందుకు ఆలస్యం? ఈ అద్భుతమైన వనరులన్నిట్నీ ఉపయోగించుకుని మీ ఆసక్తులను అన్వేషించండి. మీ ఉజ్వల భవిష్యత్తును మీరే కనుక్కోండి. మీ ఈ అన్వేషణ విజయవంతం కావాలని కోరుకుంటూ ఆల్ the best. మనం తర్వాతి యాక్టివిటీలో మళ్లీ కలుద్దాం.